నాతో పాటు మిమ్మల్ని కూడా హైదరాబాద్ తిప్పేస్తాను, వచ్చేయండి. ఆ ఇండియా వెకేషన్ లో హైదరాబాద్ తప్పనిసరిగా వెళ్ళాలి అని చెప్పి ఈసారి గట్టిగా ఫిక్స్ అయ్యాం.
ఓ
ముందుగా అయితే కొంతసేపు చుట్టాలతో గడిపేసి దాని తర్వాత అలా బయట తిరిగేద్దాం అని ఫిక్స్ అయ్యాం.
ఈ
హుస్సేన్ సాగర్ కంపులో ఉన్న బుద్ధుడు గారిని దూరం నుంచి చూడడం తప్ప దగ్గర నుంచి ఎప్పుడూ చూడలేదు. ఈసారి దూరం నుంచి కాదు దగ్గరికి వెళ్ళే చూద్దాం అని చెప్పి బోట్ రైడ్ తీసుకున్నాం. మేము చక్కగా సన్సెట్ టైంకి వెళ్ళాం అనమాట. చాలా అద్భుతంగా అనిపించింది బోట్ రైడ్ అయితే. ఇప్పుడు ఎప్పుడో సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఒకసారి పాపికొండలు వెళ్ళాను అనమాట ఇలాంటి బోట్ లోనే. అదే గుర్తొచ్చింది నాకు మళ్ళీ. రైడ్ అయితే చాలా షార్ట్ అండ్ స్వీట్ అనమాట. బుద్ధుడి గారి దగ్గరికి ఎప్పుడు వెళ్తానా అని చెప్పి అలానే బుద్ధుడిని చూస్తూ కూర్చున్నాను. నాకు ఇలా బోట్ రైడ్ అది అవుతున్నప్పుడు ఏవో పిచ్చి పిచ్చి డౌట్లు వస్తాయి. నా పక్కన ఎవరు కూర్చుంటే వాళ్ళు బుర్ర తినేస్తాను. బుద్ధుడి గారి దగ్గరికి ఇలా చేరుకోగానే మా దేశం వాళ్ళు కనిపించారు. అదేనండి జర్మన్స్ కనిపించారు అనమాట. సో వాళ్ళతోటి కొంతసేపు మాట్లాడేసి అలా బుద్ధుడి దగ్గరికి వెళ్ళి ఓ రెండు ఫోజులు ఇచ్చి ఫోటోలు దిగేశాను. సో అలా ఆ ట్రిప్ అయిపోయిన తర్వాత కారు కొద్దిగా స్పీడ్ పెంచి చార్మినార్ వరకు వెళ్ళాము. ఇట్లా ఎనర్జీని నింపుకోవడానికి చెరుకు రసం తాగేసి అలా నడుచుకుంటూ ముందుకెళ్ళాం. జనాన్ని చూసి జడుచుకుని లోపలికి వెళ్లకుండా బయట నుంచి వచ్చేసాం అనమాట.
మళ్ళీ కలుసుకుందామే.